Welcome to hashtag U. నేను మీ వెంకట్. ప్రస్తుతం మనము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వద్ద ఉన్నాము. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనగానే సికింద్రాబాద్ అనగానే రైల్వే స్టేషన్ మనకు గుర్తొస్తుంది. సో ఇది గత నూట యాభై ఏళ్ళ చరిత్ర ఉన్న సికింద్రా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనగానే మనకు కనబడుతున్న బోర్డు సికింద్రాబాద్, ఇది ఇది ఒక గుర్తింపుగా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నిజాం ప్రభుత్వం కట్టించినప్పటి నుంచి ఏదైతే ఈ నమూనా ఇది ఐకాన్ బిల్డింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. సో ఇది ఇప్పుడు ఏదైతే డిస్మాటల్ అయిపోతుంది. ఈ డిస్మాటల్ అయిందంటే ప్రస్తుతం మోదీ సర్కార్ ఏదైతే ఎయిర్పోర్ట్ తరహాలో కట్టడానికి కూడా ఈ సికింద్రాబాద్ ఎయిర్పోర్ట్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ డిస్మాటల్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా ఏదైతే నిత్యం ఇక్కడ కొన్ని లక్షల మంది ప్రయాణికులు ఇక్కడ ప్రయాణిస్తుంటారు. ఇక్కడ నుంచి అనేక అనేక రాష్ట్రాలకు కానీ అనేక జిల్లాలకు కానీ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ప్రయాణిస్తున్నటువంటి పరిస్థితి. సో ప్రజలు ఏదైతే అనేకంగా లక్షల మంది రానున్న ఈ నేపథ్యంలోనే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎయిర్పోర్ట్ తరహాల కట్టాలని చెప్పేసి మోదీ ప్రభుత్వం నిర్ణయించినటువంటి పరిస్థితి. సో ఈ సంవత్సరం నెలాఖరులోగా మొత్తానికి ఈ డిస్మాటల్ ఇవన్నీ పూర్తయి నమూనా ప్రిపేర్ చేసే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సికింద్రాబాద్ ఎయిర్పోర్ట్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మనం చూసుకున్నటువంటి ఏదైతే ప్రస్తుతం ఇక్కడ చూస్తే ఏదైతే అక్కడ రైట్ సైడ్లో డిస్మాటల్ అవుతున్నటువంటి పరిస్థితి. సో అదంతా డిస్మాటల్ ఆల్రెడీ స్టార్ట్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే పెద్ద పెద్ద బుల్డోజర్లు ఆ బుల్డోజర్లతోని మొత్తం డిస్మాటల్ చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చూసుకుంటే ఇది నూట యాభై ఏళ్ళ చరిత్ర గల ఈ రైల్వే స్టేషన్ అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నూట పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నిజాం కాలంలోని అయితే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కట్టడం జరిగింది. ఆ తర్వాత నిజాం ప్రభుత్వం ఏదైతే కొన్ని ఏళ్ళగా ఇదంతా పాలించిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నిజాం తీసుకున్న తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారతీయ రైల్వే శాఖకు సంబంధించి అప్పగించడం జరిగింది. ఆ తర్వాత కొన్ని ఏదైతే పత్రాలకు సంబంధించి వాటికి సంబంధించి చూసుకొని ఆరు నెలల నుంచి సంవత్సరం ఏదైతే టైం తీసుకున్న తర్వాత మొత్తానికి పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ భారతీయ రైల్వే స్టేషన్ అంటే మన ఏదైతే మనకు సంబంధించి ఇది మన హ్యాండ్ ఓవర్లో వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. టోటల్గా నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి మొత్తం చూసుకుంటే ఈ సికింద్రాబాద్ ఈ ఈ ఏదైతే ఐకానిక్ బిల్డింగ్ ఉందో ఈ బిల్డింగ్ సంబంధించి ఇది ఇప్పటి వరకు ఏదైతే మనము ఎక్కడ ఏ రాష్ట్రంలోనైనా సరే ఎక్కడ మనం ప్రయాణించినా సరే సికింద్రాబాద్ అనగానే ఈ బిల్డింగే గుర్తొస్తుంది ఇక్కడ అందరికీ. సో ప్రజెంట్ మనం ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి hashtagu you ground report ఇవ్వబోతుంది. సో ప్రజలు ఇక్కడ ఏమనుకుంటున్నారు, ఇక్కడ నివసిస్తున్నటువంటి వాళ్ళంతా కొన్ని ఏళ్ళుగా చూస్తున్నటువంటి పరిస్థితి. సో వాళ్ళ ముందే ఇదంతా నేలమట్టం అవుతుంది. సో నేలమట్టం అవుతుంటే వాళ్ళంతా కొందరు బాధపడుతున్నటువంటి పరిస్థితి కూడా. ఎందుకంటే మాకు ప్రస్తుతం ప్రజెంట్గా ఇక్కడికి రాగానే సికింద్రాబాద్ బోర్డు గడవనే రైల్వే స్టేషన్ ఇది ఒకటి గుర్తొస్తుందని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఇక్కడ ఈ రైల్వే స్టేషన్ సంబంధించి చూసుకున్నటువంటి అయితే మొత్తానికి ఇందులో పది ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అలాగే ఏదైతే పదకొండు ట్రాక్స్ ఏదైతే రైల్వే రైలు సంబంధించి చూసుకుంటే ఆ రైళ్ళన్నీ పదకొండు ట్రాక్స్గా ఉన్నటువంటి పరిస్థితి. మొత్తానికి ఇక్కడ నిత్యం అంటే ప్రతిరోజు రెండు వందల నలభై ఒక్క ట్రైన్లు డైలీ ఇతర ఇతర రాష్ట్రాలకు ప్రయాణిస్తున్న ప్రయాణిస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఏదైతే అత్యధిక ఏదైతే అత్యధిక వసూలు అంటే ఇది ఇది కూడా ఒకటి అంటే ప్రతి అన్ని రాష్ట్రాల్లో చూసుకుంటే ఏదైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా అతి అతిగా అంటే అతి ఇన్కమ్ వచ్చే సోర్స్ అని కూడా ఇది చెప్పుకున్న పరిస్థితి. సో మొత్తానికి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఒక ఎయిర్పోర్ట్ తరహాలో రానున్నదని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క ఐకానిక్ బిల్డింగ్, ఈ బిల్డింగ్ ఏదైతే చూసుకున్నటువంటి పరిస్థితి, ఈ బిల్డింగ్ ఐకానిక్ బిల్డింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే మొత్తానికి ఇది ఒక అరవై సంవత్సరాల క్రితము ఏదైతే అరవై అరవై సంవత్సరాల క్రితము ఏదైతే నిజాం పాలన ఉందో ఆ నిజాం సంబంధించి చూసుకుంటే నిజాం పాలన సంబంధించి చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం ఇది సికింద్రాబాద్ నేలమట్టమైన తర్వాత ఏదైతే ఎయిర్పోర్ట్ తరహాలో ఏదైతే మనం శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఇవన్నీ చూస్తున్నామో సో ఆ ఎయిర్పోర్ట్ తరహాలోనే ఇవన్నీ కట్టడం కూడా ఒక పూనుకుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ ఈ హైదరాబాద్లో మొత్తానికి ఇక్కడ ఈ సికింద్రాబాద్ ఏదైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అని అనుకుంటామో ఇది ఒక పెద్ద ల్యాండ్ మార్క్ అని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు ప్రజలందరికీ. ఎందుకంటే ముఖ్యంగా సికింద్రాబాద్లో ఎవరైనా దిగగానే ఇటు బస్సులో కానీ ఇటు ఏదైతే వేరే ఇతర ఇతర వాటిలో వచ్చినప్పటికి కూడా సికింద్రాబాద్లో ఎక్కడ దిగారు అని అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అని అంటే ఈజీగా ఒక ల్యాండ్ మార్క్గా ఇది గుర్తు గుర్తించవచ్చు అని కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఏదైతే అరవై ఏళ్ళ క్రితంగా నుంచి ఏదైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్గా అత్యాధునిక ఐకానిక్ బిల్డింగ్తో ఉందో అది ఇప్పుడు ఒక ఎయిర్పోర్ట్ తరహాలో జరగబోతుందని కూడా మనం చూసుకోవచ్చు. సో మొత్తానికి ఇక్కడ లోకల్గా ఉన్న ప్రజలు ఇక్కడ బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ ఆటోస్ నడుపుకునే వాళ్ళు కానీ అంటే నిత్యం ఏదో ఒక బిజినెస్ చేసుకునేవారు ఈ రైల్వే స్టేషన్ చూసుకొని అంటే ఈ ల్యాండ్ మార్క్ రైల్వే స్టేషన్ చూసుకొని ఇక్కడ నుంచి అయితే ట్రావెల్ సంబంధించి వెహికల్స్ కానీ ఆటోస్ కానీ ఇక్కడ లోకల్గా ఏదైతే చిన్న చిన్న వ్యాపారులు వీళ్ళంతా అమ్ముకునేవారు వారంతా చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూడవచ్చు. సో వారిని మనము hashtagu Ground Report ఇక్కడ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి చేస్తుంది. సో దీన్ని బట్టి మనము ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు, సో ఇక్కడ సికింద్రాబాద్ ఎయిర్పోర్ట్ రైల్వే స్టేషన్ నుంచి ఎయిర్పోర్ట్ తరహాలో రైల్వే స్టేషన్ కట్టడానికి ప్రజలు ఏమనుకుంటున్నారో hashtagu Ground Report చేస్తుంది. సో మరి వారిని అడిగి తెలుసుకుందాం పదండి. సో మీ పేరు?
నాణ్య వంకుడు.
సో ఏమంటారు మీరు ఇప్పుడు ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ డిస్మాంటిల్ గురించి?
ఇప్పుడు డిస్మాంటిల్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి డిస్మాంటిల్ చేస్తున్నారు. ఎందుకంటే జనసంఖ్య జనాభా పెరిగిపోయింది.
ఓకే.
అందుమూలంగా దానికి మన జనాభా తగ్గట్టుగా ట్రైన్ పెరగాలి, లైన్లు పెరగాలి కాబట్టి అని చెప్పేసి డిస్మాంటిల్ చేస్తుంటే ఉండి ఉండొచ్చు దానికి అనుగుణంగా.
ఓకే,
సో దాన్ని డిస్మాంటిల్ చేయడం మూలంగా బాధగా ఉంది, మరోవైపు సంతోషంగా కూడా ఉంది. ఎందుకంటే జనావాసానికి కావాల్సిన విధంగా దా దాన్ని తయారు చేస్తున్నందుకు సంతోషంగా ఉంది.
ఎందుకు బాధ ఎందుకు కలిగిస్తుంది మీకు, సంతోషం ఎందుకు కలిగిస్తుంది?
బాధ పురాతన కట్టడాలు, పురాతనమైన కట్టడాలు డిస్మాంటిల్ అయిపోతున్నాయి కదా, దాన్ని మన ఫ్యూచర్లో ముందు వచ్చే జన జనరేషన్స్కి మనము దాన్ని చూపించాలన్నా ప్రాక్టికల్ చూపించాలంటే ఉండ ఉండదు కాబట్టి ఓన్లీ ఏది మన గూగుల్లోనూ వాటిలోనే సెర్చ్ చేసి చూసుకోవాలి. అది కూడా ముందొచ్చే జనరేషన్ నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, అలాంటి పరిస్థితులు ఏర్పడతాయి కాబట్టి బాధపడాల్సిన విషయం కాబట్టి.
సంతోషం.
సంతోషం కొత్తది కడుతున్నారు కాబట్టి జనావాసానికి మరి కావాల, పెరిగిన జనాభాకి అనుకూలంగా మరి దానికి కావాల్సిన విషయాల పరిస్థితులు కాబట్టి సంతోషమే.
Thank you.
Okay.
మీ పేరు మేడం?
సుమలత.
సుమలత గారు, ప్రజెంట్ ఏదైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ బోర్డు మీరు చూస్తున్నారు చాలా ఏళ్ళ నుంచి, సో ఇప్పుడు అది డిస్మాటిల్ ఎయిర్పోర్ట్ తరహాలో కడుతున్నారు. సో ఏమనిపిస్తుంది మీకు? అంటే రేపటి నుంచి మనకు ఐకానిక్ బిల్డింగ్ అది కనబడదు.
అంటే అర్థం కాలే.
అంటే ఇప్పుడు ఆ బిల్డింగ్ డిస్మాటిల్ చేస్తున్నారు, ఆ డిస్మాటిల్ చేసి వేరే బిల్డింగ్ కడుతున్నారు.
ఓకే,
సో ఎట్లా అనిపిస్తుంది మీకు, ఫీలింగ్ ఎలా ఉంది?
మేబీ I think changes బాగుంటుంది.
బాగుంటుంది. సో మరి అది ఓల్డ్ బిల్డింగ్ కదా, చూడగానే ఇప్పుడు ల్యాండ్ మార్క్ రైల్వే స్టేషన్ అనగానే అది బోర్డు చూపిస్తాం మనం. సో రేపటి నుంచి అది ఉండదు కదా, అట్లా
అయినా నా ఒపీనియన్ అయితే చేంజ్ ఉంటేనే బాగుంటుంది.
చేంజ్ ఉంటేనే బాగుంటుంది. సో ప్రస్తుతం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎదురుగా ఏదైతే టిఫిన్ సెంటర్స్ కానీ ఏదైతే స్నాక్స్ సంబంధించి కానీ వీళ్ళంతా బిజినెస్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో వీళ్ళు గత కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నటువంటి ఈ ఐకానిక్ బిల్డింగ్, సో వారిని అడిగి తెలుసుకుందాం డిస్మాంటిల్ అవుతుంటే ఏంటంటే. సో మీ आपका नाम क्या है?
शाहरुख खान।
शाहरुख खान। तो शाहरुख खान बताइए, अभी ये बिल्डिंग डिसमेंटल करके एयरपोर्ट तरह से बना रहे, तो आपका कैसे फीलिंग है?
हम कैसा जीना ऐसा बनाए तो हमारा यही कहना है, बस दूसरा कुछ नहीं।
हम्म हाँ, तो क्या बोलते हो वो बिल्डिंग के बारे में, क्या बोलते हैं?
अच्छा है, अच्छा है,
हाँ, मगर उसकी उसकी जरूर उसकी डबल अच्छा कर रहे ना अभी।
डबल अच्छा है तो फिर भी बहुत अच्छा है।
हाँ
पहले एक गरीबी के हिसाब से बहुत अच्छा था।
नहीं, सुबह सुबह देखे तो आपको बिल्डिंग सिकंदराबाद बोल के दिखता, तो अभी कल से नहीं दिखता, वो कैसा है आपका फीलिंग?
आओ आओ, थोड़ा दुख होगा, बहुत दर्द दे रहा है, क्या बोल, दस साल हो गया बोल होगा।
हाँ, फिर दस साल से देख रहे ना।
हाँ।
సో ఇంకా మరికొంతమంది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి, సో వారిని కూడా అడిగి తెలుసుకుందాం. సార్ మీ పేరేంటన్నా?
కృష్ణగౌడ్.
కృష్ణగౌడ్. సో కృష్ణగౌడ్, ఎన్ని ఏళ్ళ నుంచి చూస్తున్నావు ఇక్కడ నువ్వు ఈ బిల్డింగ్?
మేము దాదాపు ఒక ముప్పై ఐదు ఏళ్ళ నుంచి చూస్తున్నాం.
ముప్పై ఐదు ఏళ్ళ నుంచి చూస్తున్నావు. సో ముప్పై ఐదు ఏళ్ళ నుంచి చూస్తున్న ఈ బిల్డింగ్ ఇప్పుడు డిస్మాటిల్ ఎయిర్పోర్ట్ తరహాలో అవుతుంది. సో దానికి ఎలా ఉంది నీ ఫీలింగ్?
ఎలా ఉంది, మంచిగానే చేస్తారు కదా అంతే.
అంటే మీరు పొద్దున్న లేస్తే టిఫిన్ అంటే ట్వంటీ ఇరవై నాలుగు గంటలు ఉంటుందా మీది?
మాది టెన్ నుంచి నైట్ పన్నెండు గంటలు.
సో మీరు పొద్దున ఏదైతే పది గంటల లోపు అంటే మీరు ఎనిమిది తొమ్మిది గంటలకు వచ్చి రాగానే మీరు సికింద్రాబాద్ బిల్డింగ్ చూస్తాం.
బిల్డింగ్ చూస్తాం, మేము అదే పడుతుంది కదా,
బిల్డింగ్ రేపు నుంచి బిల్డింగ్ కనబడదు, ఎట్లా ఉంటుంది? బాధ లేదా?
బాధ ఉంటుంది కానీ తప్పదు కదా, గవర్నమెంట్ చేస్తున్నప్పుడు ఏం చేయలేము కదా.
మరి ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఏమనుకుంటారు దాని గురించి?
ఏమనుకుంటారు, పోతుంది ఎట్లా పరిస్థితి, ఎట్లా బతుకుతాం ఏం కదా అని ఆలోచిస్తారు. ఇక పని చేసిన వాళ్ళకి చాలా ఇబ్బంది.
ఈ బిల్డింగ్ గురించి ఏం చెప్తావు? సికింద్రాబాద్ ఈ బోర్డు ఉంది, బిల్డింగ్ ఎన్ని ఏళ్ళు అవుతారు, ఎన్ని ఏళ్ళది, ఏం కదా అంటే ఏం చెప్తావు?
మాకు తెలిసినంత వరకు అది తెలుసు సార్, ముప్పై ఐదు సంవత్సరాలు కావచ్చు నేను చూడబట్టి. అంత అంత ఫస్ట్ నుంచే ఉండొచ్చు, మనం పుట్టకుండా వచ్చు.
సో మొత్తానికి బాధ ఉందా మీకు?
ఇప్పుడు బాధనే ఉంది కదా, ఇప్పుడు ఇన్ని రోజుల దాకా అది నడిచింది కాబట్టి జీవితం గడిచిపోయింది, ఇప్పుడు ఇబ్బంది ఇక.
अच्छा, क्या बोला क्या बता क्या बोलते मैं उसके बारे में? वो एयरपोर्ट तरह से बना रहे वो वो अभी निकल के उसको छोड़ के।
देखा है पर अच्छे ध्यान से देखा भी तो नहीं है अभी तक।
हाँ, नहीं नहीं अभी वो पुराना का बिल्डिंग आइकॉनिक बिल्डिंग है, वो निकाल के वो ऐसा कर रहे हैं।
क्या बोलूं? एक्सक्यूज मी सर, मैं पहली बार आई हूँ, मुझे यहाँ का कुछ भी नहीं पता और मैंने इधर भी ध्यान से नहीं देखा अभी।
Thank you ma'am, thank you very much. మనతో పాటు ఇంకొంతమంది ప్రయాణికులు ఉన్నారు, మనం అడిగి తెలుసుకుందాం. మేము आपका नाम क्या है?
प्रिया,
तो आप कहाँ से मैम?
मैं उड़ीसा से हूँ।
तो उड़ीसा। और ये कितने साल से देख रहे हैं सिकंदराबाद railway station iconic building, आप कितने साल से देख रही है?
ये हो गया मतलब पाँच साल से मैं यहीं पे रह रही हूँ। तो फाइव फाइव
तो आपका फीलिंग कैसा है? वो डिसमेंटल कर रहे हैं आपके सामने, डिसमेंटल कर रहे हो, वो डिसमेंटल करके वो एयरपोर्ट तरह से बना रहे हो, तो आपका फीलिंग कैसा है?
बहुत अच्छा है, हमारे लोगों के लिए ही अच्छा है ना, अच्छी चीज़ है, कर रहे तो।
नहीं, ये तो आइकॉनिक बिल्डिंग है, पुराना का बिल्डिंग है ये। सिकंदराबाद बोले तो रेलवे स्टेशन का वो बहुत दिखती, कहीं भी देखे तो, इधर बुक्स में देखे तो, इधर यूट्यूब में देखे तो वो दिखते। तो अभी कल से नहीं दिखता हो, वो कैसा है वो फीलिंग?
थोड़ा बुरा लगेगा थोड़ा, लेकिन अभी न्यूली बना रहे हैं ना तो वो बेटर है, क्योंकि अगर वो लोग बेटर तरीके से बना रहे हैं तो अच्छा है।
या
अगर आ,
तो अभी ये गवर्नमेंट डिसीजन लिया है, अच्छा है क्या? क्या क्या बता दे गवर्नमेंट के बारे में? वो सेंट्रल गवर्नमेंट डिसीजन लिया था,
आ, मैं ज़्यादा कुछ नहीं बोल सकती।
तो this is good for people. नहीं, एयरपोर्ट तरह से बना रहे ना।
मैं भी एयरपोर्ट जैसा बनाएंगे, क्लीन बनाएंगे, मतलब ठीक है, गुड है वो, मतलब लोगों के लिए बना रहे तो अच्छी बात है।
हाँ, thank you.
Thank you.
Secunderabad railway station లోపల పనిచేసే వ్యక్తి మనతో ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం మనము. आप कहाँ से?
मैं यूपी से हूँ,
यूपी से। आप कितने साल से देख रहे हैं, कितने साल से यहाँ पे हैं?
यहाँ रहता नहीं हूँ, अब आया हूँ, मैं आता जाता रहता हूँ बराबर। मैं देखता रहता हूँ, स्टेशन बहुत अच्छा है, यहाँ पे पब्लिक के लिए बहुत सारी सुविधाएं उपलब्ध हैं।
हाँ, तो अभी ये डिसमेंटल करके एयरपोर्ट तरह से बना रही है वो ये सिकंदराबाद రైల్వే స్టేషన్, आपका फीलिंग क्या है?
इसके लिए मेरा बहुत अच्छा फीलिंग है कि मेरे देश के लिए अच्छा काम हो रहा है, मेरा स्टेट और ज़्यादा ग्रोथ करेगा, इससे पब्लिक भी सुविधाजनक होगा पब्लिक के लिए।
Thank you. So మీరు ఎన్నేళ్ల నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ బోర్డు చూస్తున్నారు మేడం?
ఎయిట్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను.
ఎయిట్ ఇయర్స్ నుంచి. సో ఎయిట్ ఇయర్స్ నుంచి చూస్తున్నారు కదా సికింద్రాబాద్ ఏదైతే బోర్డు అది డిస్మాంటిల్ అయ్యి ఎయిర్పోర్ట్ తరహాలో కడుతున్నారు. సో అది ఎలా ఉంది, మీ ఫీలింగ్ ఏంటి?
బాగుందండి, కొత్తగా అప్డేట్ అవ్వడం బాగుంటుంది కదా అన్నీ కూడా, సో బాగుంది.
అంటే పాత కట్టడాల్లో పాతది కదా, సో అది డిస్మాంటిల్ అవుతుంటే మీకు బాధ లేదా?
బాధగా ఉన్నా కూడా అప్డేట్ కూడా అవ్వాలి కదండి, ప్రతిదీ కూడా అప్డేట్ అవుతున్నాం. రోబోటిక్ అవుతున్నప్పుడు మనం కూడా అప్డేట్ అయినా బాగుంటుంది. ఇంకా
ఇంకా ఏం చెప్తారు మీ దీని గురించి?
అంతగా చెప్పడానికి ఏం లేదు, అప్డేట్ చేస్తున్నారు, అప్డేట్ చేయనియండి, ఇంకా బాగుంటుంది.
Thank you. మనతో పాటు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో చెరుకు రసం ఏదైతే చెరుకు రసము అమ్ముకునే అతను మనము చూడొచ్చు. ఇతను ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ నివసిస్తున్నటువంటి పరిస్థితి. సో అతన్ని అడిగి తెలుసుకుందాం ఈ డిస్మెటల్ ఏదైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ డిస్మెటల్ గురించి. అన్న, మీ పేరు?
మహేందర్. మహేందర్.
మహేందర్. మీరు ఎన్నేళ్ల నుంచి ఉన్నారు ఇక్కడ?
కానీ నేను థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాను.
థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి. మరి ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ డిస్మెటల్ చేసిన తర్వాత ఎయిర్పోర్ట్ తరహాలో కడతామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి. సో దీని గురించి ఏం చెప్తారు మీరు?
ముందు పాతగా ఉండేనే బాగుండే సార్, ఇప్పుడు కొత్తగా కడుతున్నారు కదా, అది ఎట్లుంటుందో తెలియదు.
ఎందుకు ఎందుకు కొత్తగా కడితే పాతగా ఉంటేనే బాగుంటుంది?
పాతగా అంటే ఇప్పుడు చాలామంది స్టేషన్ అంటే సికింద్రాబాద్ స్టేషన్ అంటే చాలామంది గుర్తుపడతారు. ఇప్పుడు కొత్తగా కట్టినంటే ఇది స్టేషనా లేకుంటే ఎయిర్పోర్టా అన్నది డౌట్ ఉంటుంది ప్రజలకి, అట్లా అని.
అంటే అప్పుడు బోర్డులు పెడతారు ఎయిర్పోర్ట్ తరహాలో ఏదైతే సేమ్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎట్లా ఉందో అంత హైజానిక్ కూడా వస్తుంది. సో దానికి మరి మీరు ఎందుకు కన్ఫ్యూజన్ కానవసరం లేదు కదా?
కన్ఫ్యూజన్ అవుతారు సార్ చాలామంది. ఇది ఏంటి స్టేషన్, సికింద్రాబాద్ స్టేషన్ ఎక్కడుంది అంటే దారి ఎక్కడుంది అంటారు. ఇట్లా లోపలికి వెళ్ళానంటే ఇది వాళ్ళు ఏమంటారు అంటే ఇది స్టేషనా లేకుంటే ఎయిర్పోర్టా అంటారు.
మరి మీకు ఎలా అనిపిస్తుంది? ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ నుంచి చూస్తున్నావు కదా సికింద్రాబాద్ బోర్డు ఆ బిల్డింగ్, అది నీ ముందే డిస్మాటల్ అవుతుంది. సో నీకేమనిపిస్తుంది?
మాకు బాధ అనిపిస్తుంది సార్, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఫ్యూచర్లో ఎట్లుంటుందో తెలియదు కదా, ఫ్యూచర్లో ఎట్లుంటుందో తెలియదు. ఇప్పుడు అది సికింద్రాబాద్ స్టేషన్ అయ్యే వారికి ఎవరు ఉంటారు ఎవరు పోతారో తెలియదు, అట్లా అని.
ప్రస్తుతం మనము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వద్ద ప్రజెంట్ ఆటో ఆటో స్టాండ్ వద్ద ఉన్నాము. ఇక్కడ వీళ్ళు నిత్యం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ ప్రయాణికులు వచ్చే వాళ్ళకి అందరికీ నిత్యం సేవలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏ రాత్రి ట్రైన్ వచ్చినా సరే వీళ్ళు రెడీగా ఉంటారు వాళ్ళ ఇంటి దగ్గర చేర్చడానికి. సో వాళ్ళు గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో ఇక్కడ చేస్తున్నటువంటి పరిస్థితి. సో దీన్ని చూస్తున్నటువంటి పరిస్థితి. సో ఇదే ఎయిర్పోర్ట్ తరహాలో ఇప్పుడు ఏదైతే జరుగుతున్న ఈ డిస్మాటల్ గురించి మనం మాట్లాడదాం డ్రైవర్స్ తోని.
మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు అహ్మద్ సార్.
సో ఎన్నేళ్ల నుంచి మీరు ఈ ఆటో ఆటో స్టాండ్లో ఆటో నడుపుతున్నారు ఇక్కడ రైల్వే స్టేషన్లో?
సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది.
సో మీరు ఈ రైల్వే స్టేషన్ సంబంధించి ఈ నమూనా అంటే ఈ ఐకానిక్ బిల్డింగ్, ఈ బోర్డు ఎప్పటి నుంచి చూస్తున్నారు?
ఈ దగ్గర దగ్గర చిన్నప్పటి నుంచి చూస్తున్నాం సార్. మనది లోకలే, పక్కలే. ఇక బాధ ఉన్నది ఇరగొడుతున్నా అని ఇక ఎయిర్పోర్ట్ లెక్క కడుతున్నా అంటే చదువుకున్న వాళ్ళు ఇక ఎయిర్పోర్ట్ లెక్క రూల్ ఫాలో చేసి పోతారు. ఇక చదువుకున్న వాళ్ళు రాని వాళ్ళు ఏం చేయాలా సార్ చెప్పండి? ఫస్ట్ ఎట్లా ఉండే అట్లానే ఉంటే అది బాగుండే. ఇక అంతా ఇది మొత్తం పొలిటికల్ది సార్, అంతే పొలిటికల్ విషయం.
అంటే పొలిటికల్ అని అంటే ప్రస్తుతము ఏదైతే జనాలు అంటే ప్రయాణికుల నిత్యం పెరగడంతో సో ఇవన్నీ జరుగుతున్నాయి కదా, దానికి ఇప్పుడు ఏదైతే చిన్నగా అవుతుందని చెప్పేసి ఎయిర్పోర్ట్ తరహాలు పెద్దగా కడుతున్నారు కదా
సార్. ఎయిర్పోర్ట్ లెక్క కట్టండి, ఎయిర్పోర్ట్ లెక్క కట్టకపోండి, జనాలు వచ్చేది వస్తూనే ఉంటారు, అలాగే వస్తారు కదా సార్. ఇప్పుడు పెద్దగా కడుతున్నా అని పబ్లిక్ పెరగదు, చిన్నగా ఉందని పబ్లిక్ తక్కువ కారు. ఎట్లా ఉంది అదే రూల్, అదే పది పది నెంబర్ వన్ నుంచి టెన్ నెంబర్ ప్లాట్ఫామ్లో అవే ఉంటాయి, అదే ఉంటాయి. టెన్ నుంచి ట్వంటీ ప్లాట్ఫామ్తో చేయరు, ఖాళీ ఆ ఫ్లోర్లు వేస్తారు, six floor, ten floor, fifteen floor ఫ్లోర్లు తీసుకొని ఏం చేద్దాం? ప్లాట్ఫామ్లు కావాలా మనకు? వన్ టు టెన్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, అదే ప్లాట్ఫామ్ అదే రూల్ ప్రకారం ఫాలో చేసి దీనికి కొంచెం కడితే ఇది ఏమంటే ఇప్పుడు బాధ ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ లెక్క మేము చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నాం, ఇలాగ ఉన్నది. ఇప్పుడు ఏమంటే బాధ ఉన్నది సార్,
అంటే ఇప్పుడు సికింద్రాబాద్ రాగానే రైల్వే స్టేషన్ అని గుర్తొస్తుంది, ఇది ఒక ల్యాండ్ మార్క్ గా చెప్పుకోవచ్చు.
అంతే.
సో మరి ఇప్పుడు ఇది అది డిస్మాంటిల్ అవుతుంటే నీకేం బాధ అనిపిస్తలేదా
చాలా బాధ సార్. ఇంకా మన గేట్ నెంబర్ ఫోన్ లీడర్ గిట్ట ఆయన గిట్ట పిలిపిస్తారు, అన్ని పోయి అడ్డు పోయి.
అన్న? మీ పేరేనా?
అడ్డు పోయి సార్.
సో మీరు ఎన్నేళ్ళ నుంచి ఈ బిల్డింగ్ చూస్తున్నారు
నేను పదహారు సంవత్సరాలు అయిపోయింది సార్.
సార్? మరి డిస్మాంటిల్ అవుతుంది ఏం చెప్తారు దీన్ని?
బాధగా ఉంది సార్, కానీ మేము ఏం చేయాలా, మా నాయన కూడా ఇక్కడ ఆటో నడిపించండు. మా నాన్న థర్టీ ఎయిట్ ఇయర్స్ నడిపించండు ఇక్కడ, ఫుల్ బాగానే ఉండే ఆడ. ఇది ఇది స్టేషన్ ఉండే, అంతా ఇక్కడనే ఉంది. మేము ఇక్కడనే వచ్చినాం. మేము మా డాడీకి టిఫిన్ తీసుకొని వస్తుండే మేము. చాలా బాధగా ఉంది. ఇది నూట యాభై సంవత్సరాలు పాతది ఇది. కానీ ఏం చెప్పాలి, ఇప్పుడు గవర్నమెంట్ ఇట్లా ఉన్నది, ఇట్లా చేస్తున్నాం సార్. నేను gate number four union leader, నేను ఆటో లీడర్ నేను.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఈ ఇప్పుడు మనం చూస్తున్నాం అది వెనక కూలగొడుతున్నారు కదా, సో దాని చరిత్ర ఏంటంటే ఏం చెప్తారు మొత్తానికి?
ఇప్పుడు మా పెద్దోళ్ళ సార్, పెద్దోళ్ళకు ఏమని చెప్తాం సార్, మేము ఆటో డ్రైవర్ల
చరిత్ర సికింద్రాబాద్ దాని చరిత్ర ఏం చెప్తారు?
మంచిగా కోరుకో. మేము కూడా మా
ఎన్నేళ్ళ నుంచి ఉన్నది, నిజాం నుంచి ఎప్పటి నుంచి, దాని చరిత్ర చెప్పు.
వన్ ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది సార్. వన్ ఫిఫ్టీ ఇయర్స్ తోని నేనైతే పదహారు సంవత్సరాల నుంచి చూస్తున్నా. మా నాయన ఏమో థర్టీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇక్కడ సర్వీస్ ఇచ్చినారు. నేను నేను కూడా నైట్లో కూడా ఉంటా. ఏమన్నా మన ఇబ్బంది ఉంటే మా డ్రైవర్లకు సిక్స్టీ డ్రైవర్స్ ఉన్నాం మేము ఇక్కడ గేట్ నెంబర్ ఫోర్కి. ఏమైనా ఇబ్బంది కానీ బండి ఖరాబ్ అయితే నేనే మేము నాకు కాల్ వస్తే ఇమీడియట్ వాళ్ళకు రెస్పాన్స్ ఇస్తా సార్. ఏమైనా డెడ్ బాడీస్ ఉంటే పోలీస్ లా అండ్ ఆర్డర్ ఉండని, ట్రాఫిక్ ఉండని, ఇన్స్పెక్టర్ ఎవరైనా ఉండని మేము రెస్పాన్స్ ఇస్తాం సార్. నేనైతే
అంటే ఇప్పుడు హైదరాబాద్లో జనాలు చూసుకుంటే ఎక్కువైపోయారు, సో ప్రయాణికులు కూడా ఇక్కడ పలు రాష్ట్రాల నుంచి జనాలు ఎక్కువైపోతున్నారు. సో దా ఆ నేపథ్యంలో ఇప్పుడు ఇది అది మొత్తం డిస్మాటిల్ చేసి ఎయిర్పోర్ట్ తరహాలో ఏదైతే ఫ్రీగా ఈ ట్రాఫిక్ జామ్ కాకుండా ఇదంతా కాకుండా చేయడానికి ప్రయత్నిస్తుంది ప్రభుత్వం. సో దానికి మీరేం చెప్తారు?
మంచిగానే ఉండాలా సార్ మా స్టేషన్. ఇంకా జనాలు పెరుగుతారు. మా తెలంగాణ ఎట్లా ఉన్నదంటే సార్, కలకత్తా, వెస్ట్ బెంగాల్ ఉండని, యూపీ, బీహార్ అందరు ఎక్కడ ఎక్కడికి వెళ్ళి వచ్చి మా దగ్గర బతుకుతున్నారు, మంచిగా పని చేస్తున్నారు వాళ్ళు. అట్లా ఏం లేదు, మంచిగానే ఉంటుంది సార్. మేము కూడా అయితే మంచిగానే కోరుతున్నాం సార్. కానీ ఏం చేయాలంటే ఆన్లైన్ ఆటో బైక్ వాళ్ళు చాలా దమ్ దమ్ చేస్తున్నారు సార్. బైక్ ఆన్లైన్ బంద్ చేయాలా, అదే కోరుతున్నాం మేము, అంతే, ఇంకా ఏం లేదు. కోరు మంచిగా కట్టాలా, మంచిగానే ఉండాలా, మా తెలంగాణ మంచిగానే ఉండాలా, అందరు మంచిగానే ఉండాలా, మేము అదే కోరుతున్నాం.
Right, thank you. So sir present మీ పేరు సార్?
నా పేరు రామస్వామి అండి, విశాఖపట్నం అండి.
సో ఎక్కడి నుంచి వస్తున్నారు? సో ప్రజెంట్ ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో ఐకాన్ బిల్డింగ్, ఐకానిక్ బిల్డింగ్, అది డిస్మాటిల్ అయిపోయి ఎయిర్పోర్ట్ తరహాలో కడుతున్నారు. సో ఏం చెప్తారు మీరు? ఎప్పటి నుంచో ఎన్ని ఏళ్ళ నుంచి చూస్తున్నారు కదా బిల్డింగ్, సో ఇప్పుడు దాని బిల్డింగ్ గురించి ఏం చెప్తారు మీరు?
ఆ బిల్డింగ్ ఇంతకు ముందు చాలా బాగుండేదండి, చాలా పాత సంస్కృతి అంతా కనిపించేది. కానీ మనకి ఫెసిలిటీస్ అయితే ఖచ్చితంగా ప్రపంచంలో అందరూ అనుభవించే ఫెసిలిటీస్ మనకి కావాలి. ఇప్పటికే లేటు, మన చాలా అర్హులం, మనం అందరికంటేను ఎక్కువ జనాభా ఉన్న దేశం ఇది. మనకి చాలా మంచి ఫెసిలిటీస్ కావాలి. లోపలంతా మార్పులు లేటెస్ట్ అప్డేట్ చేసి పైకి మళ్ళీ సేమ్ లుక్ కొంచెం అట్లీస్ట్ పాతది ప్రతిబింబ ప్రతిబింబ చేస్తూ లోపల ఫెసిలిటీస్ పెడితే చాలా బాగుంటుందండి.
అంటే ఇది ఒక నిజాం కాలం నుంచి అదే కట్టడంలో ఇది ఒక కట్టడం అని చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే గత నూట యాభై చరిత్ర ఉంది దీనికి. సో అది ఒక డిస్మాటిల్ అవుతుందంటే బాధగా లేదా?
అంటే బా అంటే అది ఉంచుకుంటే మరి మనకు ఫెసిలిటీస్ పోతున్నాయి కదండి. ప్లేస్ చాలా ఇంపార్టెంట్ కదండి. సిటీస్ నిజాం కాలేజీ కాలానికి ఇప్పటికీ విపరీతంగా జనాభా పెరిగిపోయారు. సో దాని మీద అంత సెంటిమెంట్ పెట్టుకోవడం కంటే దాన్ని డిస్మెంటిల్ చేసినా పర్వాలేదు, కానీ కొంత లుక్ బయటికి దాన్ని మళ్ళీ ఆ దాని మీద అభిమానం ఉంచుకుని దానికి బయటికి లుక్ నిజాం లుక్ ఇవ్వచ్చు. కానీ లోపల ప్లాట్ఫామ్స్ అవనివ్వండి అవనివ్వండి, లేటెస్ట్ ప్రపంచంలో ఎక్కడా లేని ఫెసిలిటీస్, అసలు ప్రపంచంలో ఉన్న లేటెస్ట్ ఫెసిలిటీస్ మనకి ఇస్తే చాలా ఉపయోగం అండి. మనం అర్హులం అండి అది పొందడానికి.
Thank you.
Thank you.
నాతో పాటు ప్రయాణికులు ఉన్నారు, మనం అడిగి తెలుసుకుందాం. మేడం, ఎన్నో ఏళ్ళ నుంచి మీరు ఎన్ని ఏళ్ళ నుంచి చూస్తున్నారు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ బోర్డు?
అంటే కొత్తగా అప్డేట్స్ ఇచ్చి బిల్డింగ్ వస్తున్నట్టు హ్యాపీగా ఉంది. పాతది పోతున్నందుకు బాధగా ఉంది.
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి చూస్తున్నారు ఇది?
Nearly twenty five twenty twenty twenty
Twenty. So twenty to twenty five years నుంచి చూస్తున్నారు మీరు. ఇప్పుడు ఆ ఐకానిక్ బిల్డింగ్ అనేది డిస్మాటిల్ చేస్తున్నారు. సో ఎయిర్పోర్ట్ తరహాలో కట్టబోతున్నారు. సో మీరు ఏం చెప్పబోనుకుంటున్నారు మరి?
అంటే అప్డేట్ అవ్వాలి కదా, తప్పదు. ఐకానిక్ బిల్డింగ్ పోయినా సరే తప్పదు.
సో మీరు హ్యాపీ అయినా దానికి?
Happy and feel అవుతుంది.
Both. Thank you. ఎక్కడి నుంచి వచ్చారా?
Visakhapatnam.
So Visakhapatnam. So madam, మీరు railway station Secunderabad railway station చూశారు బోర్డు, అంటే ఐకానిక్ బిల్డింగ్. సో ఇది ల్యాండ్ మార్క్ అని చెప్పుకోవచ్చు సికింద్రాబాద్కి. సో ఇప్పుడు అది డిస్మాటిల్ ఎయిర్పోర్ట్ తరహాలో కట్టబోతున్నారు. సో ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది మేడం?
In a way we're excited actually, but చిన్నప్పటి నుంచి ఓల్డ్గా మొత్తం చూసి కొద్దిగా బాధగా ఉంది. But in a good way ఇది షేప్ అవుతుందంటే yeah, we're happy for that. And ఇంకా కొద్దిగా బాగా అన్నిట్లాగా చేస్తారని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు మనం గతంలో అంటే మనం చిన్నప్పటి నుంచి చూస్తున్న ఏదైతే రైల్వే స్టేషన్ సికింద్రాబాద్ బోర్డు కనుమరుగైపోతుంది. సో అంటే ఎలా ఉంది ఫీల్, బాధగా లేదా?
We're sad, yes yes we're sad.
So ఏం చెప్తారు, కొత్త తరహాలో తీసుకొస్తున్నారు కదా, ఎలా ఏం చెప్తారు బాధ?
లైక్ యాక్చువల్గా వేరే స్టేషన్స్ కన్నా ఇది ఇంకో కొద్దిగా బాగా చేస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. That's it, thank you.
Thank you. So present చూసారు కదా, సికింద్రాబాద్ నుంచి మనం రైల్వే స్టేషన్ నుంచి HashtagU Ground Report అంటే పబ్లిక్ ఏమనుకున్నారు, ఇక్కడ మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే ఇక్కడంతా వీళ్ళు ఇతర రాష్ట్రాలకు వెళ్ళే వీళ్ళంతా ప్రయాణికులు అని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఈ ప్రయాణికుల నిత్యం కొన్ని లక్షల మంది వీళ్ళు వెళ్తున్నటువంటి పరిస్థితి నేపథ్యంలోనే ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సంబంధించి డిస్మాటిల్ జరుగుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి మనము HashtagU Ground Report చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరిని, ఆటో వాళ్ళని, తర్వాత ప్రయాణికుల్ని అందరినీ అడిగి తెలుసుకోవడం జరిగింది. సో ప్రజెంట్ మనం చూస్తున్నాం ఇక్కడ విజువల్స్లో భారీ క్రేన్స్ ఏదైతే మనం అక్కడ కనబడుతున్నాయో విజువల్స్లో భారీ క్రేన్స్ పెట్టి అంతా డిస్మాటిల్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ బిల్డింగ్ మెల్లి కొద్ది కొద్దిగా రేపటి వరకు టోటల్గా కంప్లీట్ అయ్యే ఛాన్స్గా ఇదంతా కనబడుతుంది. సో మొత్తానికి ఈ ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నమూనా మనకు రేపటి నుంచి కనుమెరు కనుమరుగవుతుందని చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా ఇక్కడ దీనికి సంబంధించి చూస్తే ఇక్కడ ప్రయాణికులు కానీ అలాగే ఆటో స్టాండ్కి సంబంధించిన కానీ ఒక ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ నుంచి వీరంతా ఉంటున్నటువంటి పరిస్థితి, వీరంతా బాధపడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక ల్యాండ్ మార్క్ ఏదైతే సికింద్రాబాద్ సికింద్రాబాద్ అని చెప్పగానే రైల్వే స్టేషన్ బోర్డు దగ్గరికి వచ్చే పరిస్థితి గతంలో ఉండేది. ఇప్పుడు ఆ తరహా అనేది ఇప్పుడు కనబడకపోతుంది. సో దానికి కొంచెం బాధగా ఉందని కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి కొంతమంది ప్రయాణికులు మాత్రం ఇది ఐకానిక్ బిల్డింగ్గా ఉంది, ఇది ఏదైతే ఈ బిల్డింగ్ డిస్మాటిల్ చేస్తున్నారో ఇది మన రానున్న పిల్లలకు కానీ సో వాళ్ళకి కానీ మనము లైవ్గా చూపించుకోవాలనే పరిస్థితి ఉంటుంది. సో అదంతా అయితే బుక్స్లో కానీ యూట్యూబ్స్లో కానీ చూసుకునే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా డిస్మాటిల్ చేసి ఏదైతే ఎయిర్పోర్ట్ తరహాలో కడుతున్న ఈ రైల్వే స్టేషన్ అది కూడా మంచిదే అని కొంతమంది అంటున్నటువంటి పరిస్థితి. ఎందుకనంటే ప్రజెంట్ ప్రస్తుత ఈ రోజుల్లో చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రయాణికులు నిత్యం పెరగడము, అలాగే ఇక్కడ జనసంఖ్య రోజు ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవడము, ఇదంతా మొత్తం ఈ ఏరియా అంతా ప్యాక్ అయిపోయి చిన్నగా అయిపోయినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో మొత్తానికి ఎయిర్పోర్ట్ తరహాలో కడితే ఇదంతా ఫ్రీ ఫ్రీ జోన్గా అవుతుంది. సో దానికి కొంచెం పర్లేదు. అది ఏదైతే మనం ప్రజెంట్ ఏదైతే మారుతున్నామో ట్రెండింగ్ తగ్గట్టుగా మనం కూడా మారాల్సిందే అని చెప్పేసి కొంతమంది ప్రయాణికులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నమూనా బోర్డ్ మనకు త్వరలో నుంచి ఇంకా కనబడదు, మనకు కనుమరుగవుతుందని చెప్పేసి చూడొచ్చు. Hashtag U total ground report చేయడం జరిగింది. సో ఎంతమంది ఇక్కడ వారు చెప్తున్నట్టు సంతోషంగా ఉన్నారు, ఎంతమంది నష్టపోతున్నారో మనం హ్యాష్ ట్యాగ్ గ్రౌండ్ రిపోర్ట్లో ఇందాక మనం చేసినటువంటి పరిస్థితి. సో ఫైనల్గా మనకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఇప్పుడు ప్రజెంట్ నా వెనక ఏదైతే ఉందో అది రేపటి నుంచి మనకు కనబడదు అనేది చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి.